नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही
ఏబిసిడీలు వద్దురా! ఏబిసిడీలు వద్దురా! హలో మాల! హలో మాల! హలో మాల! హలో మాల! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! హలో మాల! హలో మాల! జై భీమ్! మాలల ఐక్యత! మాలల ఐక్యత! హలో మాల! జై భీమ్! జై భీమ్! హలో మాల! హలో మాల! హలో మాల! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! హలో మాల! హలో మాల! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన. ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో జై తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో, మండల శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి దోసల ఉపేంద్ర గారు, ఐక్యవేదిక నాయకులు వచ్చినందుకు సంతోషకరమైన విషయం. రేపు ఏదైతే 23వ డేట్ నాడు లహరి ఫంక్షన్ హాల్లో హలో హలో మాల చలో సిరిసిల్ల కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మాల సోదరులు అధిక సంఖ్యలో హాజరయ్యాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వివేక్ వెంకటస్వామి గారు కూడా రావడం జరుగుతుంది. వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు కూడా రావడం జరుగుతుంది. ఈ యొక్క సభను విజయవంతం చేయాలి. ఏదైతే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఏదైతే తీర్పు ఇవ్వడం జరిగిందో, ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన బాధ్యత మన మాల సోదరులకు ఉందని తెలియజేయడం జరుగుతుంది. ఆర్టికల్ 341 ప్రకారం రాజ్యాంగానికి విరుద్ధమైన యొక్క ఎస్సీ వర్గీకరణ చేయడం సిగ్గుచేటు. మందకృష్ణ మాదిగ మాలలపైన విషం కక్కుతున్నావు, ఖబర్దార్ మందకృష్ణ. ఒక్కటే చెప్తున్నా మందకృష్ణ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచింది ఏంటంటే మాల మాదిగలు కలిసి అన్నదమ్ములుగా ఉండాలని చెప్పిన అన్నదమ్ములుగా చెప్పిన ఘనత ప్రతి ఒక్కరు తెలుసు. నువ్వు మాత్రము నీ పబ్బం గడుపుకోవడానికి కోసము, బ్లాక్మెయిల్ రాజకీయాల కోసమే నువ్వు ఇక్కడ అటువంటి మాల మాదిగల చిచ్చు పెడుతున్నావు. రేపు జరగబోయే కార్యక్రమానికి సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మాల సోదరులు మన అంబేద్కర్ విగ్రహం నుండి లహరి ఫంక్షన్ హాల్ వరకు 11 గంటల నుండి ప్రారంభమవుతుంది. 12 గంటలకు లహరి ఫంక్షన్ హాల్లో సిరిసిల్లలో సభ జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మాల, మాల ఉప కులాలు కూడా అందరూ వచ్చి విజయవంతం చేయాలని మాల మహానాడు పక్షాన తెలియజేయడం జరుగుతుంది.
జై భీమ్! హలో మాల, చలో సిరిసిల్ల అనే పిలుపు నినాదంతో ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలోని మహనీయులు స్థానిక అంబేద్కర్ గారి విగ్రహం వద్ద కరపత్రాన్ని ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. రేపు సిరిసిల్లలో లహరి ఫంక్షన్ హాల్లో జరగబోయే మీటింగు బహిరంగ సభకు గంభీరావుపేట మండలంలోని ప్రతి ఒక్క మాల యువకుడు, యువతులు కూడా ఆ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉంటున్నాము. ఈ యొక్క సభ రేపు రాష్ట్రంలో జరగబోయే జింకానా గ్రౌండ్లో జరగబోయే సభకు ఇది ఒక శుభసూచకము. ఈ రేపైతే మనం ఏదైతే పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ యొక్క సభను సక్సెస్ చేస్తామో, ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగించే దిశగా సిరిసిల్ల, ఈ యొక్క రాజధానిలోనే సిరిసిల్ల, ఉమ్మడి జిల్లాలో సిరిసిల్ల ఉద్యమాల గడ్డ. ఇక్కడి నుంచి ఏ ఉద్యమం చేసినా కేసీఆర్ గతంలో కూడా ఇక్కడ నుంచే సిరిసిల్ల, కరీంనగర్ నుంచే ఉద్యమాన్ని ప్రారంభించి ఈ యొక్క తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ఉద్యమాలకు నిలయమైనటువంటి పురిటిగడ్డ, ఎన్నో పోరాటాలకు ఊపిరిపోసిన గడ్డ. ఈ యొక్క గడ్డ నుంచి ఎస్సీ వర్గీకరణ వద్దు అనే విషయం లోపల మేము మొదలు పెడతా ఉన్నాము. ఈ యొక్క గడ్డ నుంచి పెట్టిన ఏ ఉద్యమమైనా సఫలీకృతమై విజయవంతమైంది కాబట్టి ఈ యొక్క వర్గీకరణ కూడా కాకుండా అందరికీ సమన్యాయం జరిగేలా ఒక రాష్ట్రానికి, కేంద్రానికి కూడా ఒక కనువిప్పు కలిగే విధంగా కూడా ఈ యొక్క సభ శుభసూచకం అని చెప్పేసి ఈ యొక్క వేదిక నుంచి పిలుపునిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి డిఎస్పీ రిటైర్ గారు దామర నరసయ్య గారు, మేడిపల్లి సత్యం చొప్పదండి ఎమ్మెల్యే గారు, వివేక్ వెంకటస్వామి చెన్నూరు గారు, వర్ధన్నపేట నాగరాజు గారు కూడా, సుద్దాల దేవయ్య గారు కూడా ఈ యొక్క సభకు అటెండ్ అయ్యి కూడా ఇంకా దళిత మేధావులు, ప్రజాప్రతినిధులు ఇంకా చాలా మంది అటెండ్ అవుతున్నారు. కాబట్టి వారి యొక్క సందేశాన్ని విని రేపు జరగబోయే రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయే సభను ఎలా మనము విజయవంతం చేయాలనే దిశగా పలు సూచనలు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు, యువతి కూడా రేపు జరగబోయే మీటింగ్ కూడా శుభసూచకంగా ఇది ఒక ఆరంభం మాత్రమే. ఇంకా మా యొక్క దళితులతో పెట్టుకుంటే, ఎస్సీ మాలలతో పెట్టుకుంటే కూడా ఎటువంటి ప్రభుత్వాలైనా కూలిపోయినాయి. 20 ఏళ్ల క్రితమే చేసినటువంటి మాల మహానాడు, మాల దండోరా గతంలో టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్ర విభజన కాకముందు గతంలో చిచ్చు పెట్టినటువంటి చంద్రబాబు కూడా పుట్టగతులు లేక ఉండి ఈరోజు రాష్ట్ర విభజన అయిన తర్వాత కూడా ఆంధ్ర యొక్క రాష్ట్రానికి కూడా ఈరోజు ముఖ్యమంత్రి అయిన సంగతి ఆయన గుర్తు తెచ్చుకోవాలి. ఆ రోజు ఆయన పెట్టిన మంట కార్చిచ్చు చల్లారినాక గత ప్రభుత్వాలు కూడా కొంతమంది నాయకులు మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి కూడా ఇదంతా చేస్తున్న కుట్రగా భావించాలని, ప్రతి ఒక్కరు కూడా దీన్ని అన్యతగా భావించకుండా కలిసి ఉంటేనే ముద్దు, ఏబిసిడి వద్దు అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. మేము కేవలము ఒక జాతి ఆత్మగౌరవం కోసమే పోరాడుతున్నాం కాబట్టి మాలల ఆత్మగౌరవ పోరాటాలు వర్ధిల్లాలని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షులు దోశాల చంద్రం గారికి, నా యొక్క మండల ప్రజానీకానికి కూడా మేము ధన్యవాదాలు, జై భీమ్ తెలుపుతూ ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా పిలుపునిస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై పూలే.
జై మాల!
జై మాల!
జై మాల! మాలల ఐక్యత! మాలల ఐక్యత!